హాయ్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఐరన్ ప్లేటెడ్ లెహంగా ఒకసారి చూపించండి అక్క, కటింగ్ స్టిచ్చింగ్ అని చెప్పారండి. చాలా సింపుల్ ఫార్ములాతోటి, అసలు మీకు మాస్టర్స్ కూడా చెప్పరండి అంత ఈజీ ఫార్ములాతోటి. ఎంత కొత్త వారైనా సరే ఇంతేనా, ఇంత ఈజీగా ఉందా ఫార్ములా అనేలాగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత చక్కగా వచ్చేసింది చూసారా. చిన్నది కుట్టాను అంటే మనం ఎప్పుడైనా సరే ట్రైనింగ్ నేర్చుకునేటప్పుడు ఇలా చిన్న చిన్న వాటి మీద ట్రై చేయాలి. అయితే నా దగ్గర ప్లేటెడ్ ఐరన్ లెహంగా అయితే కస్టమర్స్ ఏమీ లేవు. మీకోసం అయితే నేను ఇలాగ ఒక పట్టు క్లాత్ తీసుకుని అయితే స్టిచ్ చేశాను. మీరు నేర్చుకునేటప్పుడు కూడా ఇలాగే నేర్చుకోవాలి. నేను కూడా అలాగే నేర్చుకున్నానండి. చిన్న చిన్న క్లాత్ల మీద ఇలా చక్కగా చేసామనుకోండి మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. పెద్దదాని మీద డైరెక్ట్గా ట్రై చేస్తే పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఫార్ములా అయితే ఈజీగా చూపిస్తాను. రెండే రెండు కొలతలు కావాలి. క్లాత్ ఎంత ఉంది, మీ దగ్గర నడుము ఎంత ఉంది, నడుము లూజు, అంతే, ఇంకేమీ లేదండి. క్లాత్ నడుము లూజు ఈ రెండు చూసుకున్నారంటే చాలా ఈజీగా ఫార్ములా చెప్పేస్తాను. ఓకేనా? పెన్ను సరిగ్గా పడట్లేదు అనమాట, అదే ట్రై చేస్తున్నాను. స్కిప్ చేయకండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకోసం మాత్రమే క్లాత్ మరి తీసుకొచ్చి నేనైతే స్టిచ్చింగ్ కటింగ్ రెండు చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి క్లాత్ని మీరు ఇంచెస్లో కొలుచుకోవాలి. ఎన్ని మీటర్స్ ఉందని లెక్క కాదు, ఎన్ని మీటర్స్ ఉన్నా పర్లేదండి. నడుము లూజ్ వచ్చేసి పదిహేను ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను చిన్న సైజు కుడుతున్నాను కదా, అందుకని మొత్తం రౌండ్ వచ్చేసి పదిహేను ఇంచులు అనమాట. ఇవి ఇంచెస్ కదా, వన్ ఇంచు టూ ఇంచెస్. అయితే నేను ఇక్కడ మనకి ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలన్నా లేదంటే మనం జిప్ వేసుకోవాలన్నా కొంచెం క్లాత్ వదిలేయాలి కదా. నేనైతే ఒక వన్ ఇంచ్ క్లాత్ వదిలేసాను. అక్కడ స్టార్టింగ్లో వదిలేసుకుని చెక్ చేస్తున్నాను. ఇలా చూసుకుని ఈ ఎడ్జ్ దగ్గర కూడా ఒక వన్ ఇంచ్ వదిలేస్తే నాకు ముప్పై మూడు ఇంచులు అయితే వచ్చిందండి. ఓకేనా? అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచ్ వదిలేయండి, ఎందుకంటే అక్కడ ఫోల్డింగ్ చేసి మనం జిప్ అన్నా వేయాలి, లేదంటే హుక్స్ అన్నా పెట్టుకోవాలి. కాబట్టి నేనైతే అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచ్ వదిలేసుకుని ముప్పై మూడు ఇంచులు. అదే నడుము లూజు కూడా నేను ఇంచెస్లోనే కొలుచుకున్నాను. ఓకేనా? రెండు కూడా క్లాత్ ముప్పై మూడు వచ్చింది, నడుము వచ్చేసి పదిహేను ఇంచులు వచ్చింది. అయితే మనం మూడు రకాలు ఉంటాయండి ఫ్రిల్స్ పెట్టడాలు. హాఫ్ ఇంచు ఫ్రిల్ ఒకటి, వన్ ఇంచు ఒక ఫ్రిల్ ఒకటి, టూ ఇంచెస్ ఒకటి. ఓకేనా? ఈ మూడే ఎక్కువ రన్ అవుతాయి అనమాట. Half inch, one inch, two inches. ఓకేనా? One and half, two and half కూడా పెట్టుకోవచ్చు, కానీ దానికి కొంచెం ఇంకొక స్టెప్ ఫార్ములా ఉంటుంది, అంత అవసరం లేదండి. Half inch, one inch, two inch. ఓకేనా? ఇప్పుడు వన్ వన్ హాఫ్ ఇంచు గురించి చెప్తాను. ఫస్ట్ క్లాత్ పెట్టుకోండి. క్లాత్ పెట్టేసుకుని దానిపైన దాన్ని డివైడెడ్ బై నడుము లూజు. అయితే హాఫ్ ఇంచు ఫ్రిల్ పెట్టుకోవాలంటే నడుము లూజుని డబల్ చేసుకోవాలి. పది ఇంచులు వచ్చి నాకు పదిహేను ఇంచులు వచ్చింది కదా నడుము లూజు, దాన్ని డబల్ చేస్తే నాకు ముప్పై ఇంచులు వచ్చింది అనమాట. నడుము లూజుని డబల్ చేసుకోవాలి హాఫ్ ఇంచు ఫ్రిల్ పెట్టుకుంటే. సో క్లాత్ డివైడెడ్ బై నడుము లూజు డబల్ చేసి డివైడ్ చేస్తే నాకు వన్ పాయింట్ వన్ వచ్చింది. ఇప్పుడు నేను ఫ్రిల్ అనేది వన్ ఇంచు పెట్టుకుందాం అనుకుంటున్నా. అప్పుడు నడుము లూజు ఎంత ఉందో అంతా పెట్టేసుకోండి. పైన క్లాత్ పెట్టండి, డివైడెడ్ బై పదిహేను ఇంచులు, ముప్పై మూడు క్లాత్ మాట డివైడెడ్ బై నడుము లూజు పదిహేను ఇంచులు. అది వన్ ఇంచు పెట్టుకుంటే మీరు, ఓకేనా, నాకు టూ పాయింట్ టూ అనేది వచ్చింది. అంత పెట్టుకుంటే నాకు క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఇది వన్ ఇంచ్, ఇది హాఫ్ ఇంచు. హాఫ్ ఇంచు పెట్టేటప్పుడు నడుముని డబుల్ చేసేయండి, వన్ ఇంచు పెట్టినప్పుడు నడుము ఎంత ఉందో అంత పెట్టేయండి. ఇప్పుడు రెండు ఇంచులు క్లాత్ డివైడెడ్ బై నడుము లూజుని సగం చేయాలి. అంటే పదిహేను ఇంచులు వచ్చింది కదా, సగం చేస్తే ఏడున్నర, సగం చేస్తే ఏడున్నర ఇంచులు అయితే వచ్చింది. ఏడున్నరకి ఇలాగా టైప్ చేసుకుంటే నాలుగు పాయింట్ నాలుగు అయితే వచ్చిందనమాట. అర్థమైంది కదండి. క్లాత్ డివైడెడ్ బై నడుము లూజు. హాఫ్ ఇంచ్ తోటి ఫ్రిల్ పెట్టుకోవాలంటే నడుము లూజుని డబుల్ చేయాలి. ముప్పై ఇంచులు ఉంటే అరవై ఇంచులు చేయాలి, పదిహేను ఇంచులు ఉంటే ముప్పై ఇంచులు చేయాలి. అదే వన్ ఇంచ్ తీసుకుంటే మాత్రం నడుము లూజు ఎంత ఉందో అంతా పెట్టేసుకోండి. అదే రెండు ఇంచులు నాకు ఫ్రిల్ కావాలి, వెడల్పు రెండు ఇంచులు కావాలి అనుకుంటే మీరు నడుము లూజుని సగానికి ఫో మార్కింగ్ చేసేసేయండి. అంటే పదిహేను ఇంచులు అంటే ఏడున్నర ఇంచులు. అలాగా హాఫ్ ఇంచు ఫ్రిల్ పెట్టుకోవాలన్నా, వన్ ఇంచు ఫ్రిల్ పెట్టుకోవాలన్నా, రెండు ఇంచులు ఫ్రిల్ పెట్టుకోవాలన్నా ఇది ఈజీగా ఉంటుంది ఈ ఫార్ములా. ఓకేనా? క్లాత్ డివైడెడ్ బై నడుము లూజు. క్లాత్ ఎంత ఉందో అంతా నడుము లూజు మీకు హాఫ్ ఇంచు పెట్టుకోవాలంటే డబుల్ చేసే నడుము లూజుని, వన్ ఇంచు పెట్టుకోవాలంటే నడుము లూజు ఎంత ఉందో అంతా పెట్టేసుకోండి. మళ్ళీ రెండు ఇంచులు పెట్టుకోవాలి మాకు ఫ్రిల్ విడత అనుకుంటే మాత్రం నడుము లూజు సగానికి మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి వన్ ఇంచు వదిలేసానండి. వన్ ఇంచ్ వదిలేసుకుని అక్కడి నుంచి రెండు మీద రెండు గీతలు, అంటే నేను ఫ్రిల్ విడత వచ్చేసి వన్ ఇంచ్ పెడదాం అనుకుంటున్నాను. సో ఈ టూ పాయింట్ టూ ఇంచ్లోనే మనం వన్ ఇంచ్కి ఒకసారి మార్కింగ్ వేసుకుని ఆ క్లాత్ అంతా కూడా అక్కడికి పంపించుకుని స్టార్టింగ్లో ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ పంపించుకుని ఒక పిండి పెట్టేసుకోండి. అర్థమైంది కదండి. ఫస్ట్ టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకోండి, నేను చూపిస్తాను. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక గీత గీసాం కదా, అక్కడి నుంచి మళ్ళీ టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా పట్టుకుని టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి నా ఆపోజిట్ డైరెక్షన్లో వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఈ వన్ ఇంచ్కి నుంచి పట్టుకుని అవతల వైపు మార్కింగ్ ఉంది కదా, అక్కడికి ఒక పిన్ను పెట్టేసుకోండి. ఇలాగా మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు ఇది అయిపోయింది. మళ్ళీ నేను మొత్తం చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఓకేనా? కొంచెం కొంచెం చూపిస్తే మళ్ళీ అర్థం కాదు. తర్వాత పిన్ను పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక మార్కింగ్ ఉంది, అక్కడ నుంచి మార్కింగ్ పక్క నుంచి పిన్ను పక్కన వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది, అక్కడ నుంచి రెండు పాయింట్ రెండుకి మార్కింగ్ వేసుకుని అవతల వైపుకి ఒక వన్ ఇంచు, అంటే టూ పాయింట్ టూ ఉంది కదా, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలన్నమాట. అలాగా నేను కావాలంటే పేపర్ మీద ఒకసారి నేను మళ్ళీ చూపిస్తాను. మీ క్లాత్ వర్క్ ఉంది కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు, పేపర్ మీద చూపిస్తాను నేను, మీకు ఇంకా బాగా ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకుని ఆ టూ పాయింట్ టూ నుంచి మనం అవతల వైపుకి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకుని అప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, నేను పేపర్ మీద కూడా చూపిస్తాను ఫ్రిల్ ఎక్కడ ఎలా ఫోల్డ్ చేసుకోవాలో. తర్వాత వచ్చేసి మళ్ళీ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక టూ పాయింట్ టూకి మళ్ళీ టూ పాయింట్ టూ నుంచి మనకి అటువైపుకి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలాగా కలిపేసుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత చెప్తానండి, స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? మీకు బాగా అర్థమవుతుంది, నేను చెప్పినట్టు మీరు కట్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
బాగా పెట్టేసుకోండి, దగ్గరగా పెట్టేసుకోండి. గీత పక్క పెట్టాలండి, గీత మీద పెడితే మళ్ళీ క్లాత్ తక్కువ అయిపోతుందండి. గీత పక్కకి పెట్టండి. ఈ రెండు పాయింట్ రెండుకి మార్కింగ్ వేసుకుని వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని గీత పక్కన పెట్టాలన్నమాట. గీత పక్కకు పెట్టాలి, గీత మీద పెడితే క్లాత్ తక్కువ అయిపోతుంది. ఇలా ఒక పిన్ను పెట్టేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి టూ పాయింట్ టూకి మార్కింగ్ వేసుకుని ఆ తర్వాత మళ్ళీ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా ఒక పిన్ పెట్టేసుకోండి. స్కిప్ చేయకండి, నేను లాస్ట్లో నేను పేపర్ మీద పెట్టి చూపిస్తాను మీకు. మళ్ళీ ఇలా మొత్తం కూడా పెట్టేసుకుంటే మనకి మంచిగా ఫ్రిల్స్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి రెండు పాయింట్ రెండుకి ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ అక్కడి నుంచి అవతల వైపుకి వన్ పాయింట్కి మార్కింగ్ వేసుకుని దీన్ని తీసుకొచ్చి అక్కడ కలపాలి, సరిపోతుంది. మళ్ళీ పిన్ను పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొకటి ఇలాగా మళ్ళీ టూ పాయింట్ టూకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఒక పిన్ పెట్టేసుకోండి. అలా మీకు ఎంత క్లాత్ ఉంటే అంత, ఎందుకంటే కొత్త కదా, ఇలాగే పెట్టుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, మళ్ళీ ఇలాగా కలిపేసుకుని మళ్ళీ ఒక పిన్ను పెట్టేసుకోండి. ఇలా ఒక పిన్ను పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా పిన్ను పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి వన్ ఇంచ్కి మన ఆపోజిట్లో పెట్టుకుని ఇది తీసుకొచ్చి ఇక్కడ కలపాలన్నమాట ఇలాగా. ఓకేనా? మళ్ళీ టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి మనకు ఆపోజిట్లో వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇక్కడికి తీసుకురావాలి. అక్కడ ఒక మార్కింగ్ ఉంటుంది పిన్ పక్కన, ఆ మార్కింగ్ దగ్గరికి తీసుకొచ్చి మార్కింగ్ పక్కన, మార్కింగ్ పైన కాదండి, పైకి పెడితే మనకి ఒక రెండు గీతలంతా డిఫరెన్స్ వస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇలాగా పిన్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలాగ రెడీ అయిపోయింది కదా. సో పేపర్ మీద చూపిస్తాను మీకు ఇప్పుడు. ఒక ప్లెయిన్ పేపర్ తీసేసుకుని చూపిస్తాను మీకు, అప్పుడు మీకు ఇంక ఈజీగా ఉంటుంది. ఒక కుట్టు వేసుకొచ్చేస్తాను. ఇదిగోండి పైన కుట్టు ఇలా వచ్చిందనమాట ఫైనల్గా. ఓకేనా, చూసారు కదా. ఇప్పుడు నేను కొలిచి మరి చూపిస్తాను. పదిహేను ఇంచులు రావాలి, అటు ఖర్చులు ఇటు ఖర్చులు పోను మనకి పదిహేను ఇంచులు వస్తాయి అన్నమాట. చూసారా, మనకి ఫ్రిల్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ నుంచి పట్టుకుని ఇక్కడ వరకు చూసుకుంటే పదిహేను ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు నేను పేపర్ మీద మీరు కుట్టి చూ అదే నేను మార్కింగ్ వేసి చూపిస్తాను. చూడండి, పేపర్ మీద అయితే మనకి నేను చెప్పాను కదా సైడ్కి ఒక వన్ ఇంచ్ వదిలేయమని, ఇక్కడ వన్ ఇంచ్ వదిలేసాను. ఎందుకంటే మనకి అక్కడ జిప్పు పెట్టుకుంటాం కావాలి. టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసానండి. చూడండి, టూ పాయింట్ టూకి అక్కడ ఖర్చు వదిలేసి టూ పాయింట్ టూకి. సో అక్కడ నుంచి వన్ ఇంచ్కి అవతల వైపుకి మార్కింగ్ వేశాను. ఈ వన్ ఇంచ్కి మార్కింగ్ వేశాను కదా, అక్కడ నుంచి అలా ఫోల్డ్ చేయాలన్నమాట. టూ పాయింట్ టూకి మార్కింగ్ వేశాను, మళ్ళీ అక్కడ నుంచి మనకు ఆపోజిట్లో వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాను. ఎందుకంటే నాకు విడ్త్ వన్ ఇంచ్ రావాలి, అందుకుని ఫ్రిల్ విడ్త్. సో దీన్ని తీసుకొచ్చి వన్ ఇంచ్ మార్కింగ్ తీసుకొచ్చి ఇక్కడ కలపాలన్నమాట. ఒక పిన్ను పెట్టేసుకోండి. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడు రెండో ఫ్రిల్ ఎలా పెట్టాలో చెప్తాను, ఎందుకంటే పేపర్ మీద అయితే ఈజీగా తెలుస్తుంది కదా. టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేశాను, అక్కడ నుంచి వన్ ఇంచ్కి మనకు ఆపోజిట్లో వేశాను మార్కింగ్. ఈ వన్ ఇంచ్ మార్కింగ్ అనేది ఆ పక్కన మార్కింగ్ వేశాం కదా టూ పాయింట్ టూ దగ్గర అవతల వైపుకి, అక్కడ పక్కకి టచ్ అవ్వాలి, దాని మీద కాదు. మీదకి మార్కింగ్ మార్కింగ్ మీదకి పెట్టామంటే కొంచెం క్లాత్ తక్కువ అయిపోతాయి, నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. పక్కన పక్కన పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, మళ్ళీ టూ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేయండి, అంతే. మళ్ళీ అక్కడి నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేయండి. ఈ వన్ ఇంచ్ని పట్టుకుని ఆ పక్కన ఒక లైన్ ఉంది కదా, ఆ పక్క లైన్ పక్కన పెట్టండి తీసుకొచ్చి, పైన పెట్టకూడదు. పైన పెడితే క్లాత్ తక్కువ అవుతుంది, ఆ గీత పక్కన పెట్టాలి. సో అది నేను చేసింది కూడా. సో ఇప్పుడైతే కుట్టు వేసేసాను నడుము దగ్గర. ఇప్పుడు ఇవి పిన్స్తో మనకి పని లేదు, పిన్స్ తీసేసుకోవచ్చు. పిన్స్ తీసేసుకుంటే మనకి మళ్ళీ ఐరన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిన్స్ తీసేసేయండి. సో అయిపోయింది. ఇప్పుడు నీట్గా ఐరన్ చేయాలంటే కింద కూడా ఒక కుట్టు వేసుకోవాలి, లూజ్ కుట్టు వేసుకోండి. లూజ్ కుట్టు ఏంటంటే దూరం కుట్టు అనమాట. లూజ్ కుట్టు అంటే మనం విప్పేయాలి మళ్ళీని, ఐరన్ ప్లేటెడ్ కదా అందుకని ఐరన్ చేసుకోవాలి కాబట్టి ఇలా ఫ్రిల్స్ పెట్టుకుని కింద కుట్టు వేసేసేయండి. లూజ్ కుట్టు, దూరం కుట్టు వేసేసుకుంటే అలా అణిగుంటుంది. ఇంకా పొడుగ్గా ఉందనుకోండి లెహంగా అయినా లంగా అయినా మధ్యలో కుట్టు వేసుకోవాలి. మధ్యలో కూడా ఒక కుట్టు వేసుకుంటే కదలదు అనమాట. ఇప్పుడు నేను ఐరన్ చేస్తాను చూడండి ఎలా చేస్తానో. ఇది బాగా ఎత్తినట్టు ఉండే క్లాత్ అండి, కావాలని తీసుకున్నాను. ఎంత ఎత్తినట్టు క్లాత్ అయినా సరే మనం ఐరన్ చేస్తే కనుక నీట్గా ఫ్రిల్స్ అనేవి అలా నిలబడతాయి అన్నమాట. ఇలా మొత్తం కూడాని చూడండి, చూసారా ఎంత చక్కగా నిలబడుతున్నాయో. అయితే ఇక్కడ నేను ఒక టిప్ చెప్తాను, ఇలా డైరెక్ట్గా ఐరన్ చేయకూడదండి, పేపర్ పెట్టి ఐరన్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఇవన్నీ కూడా పట్టు శారీస్ మీద వచ్చే దాంతో కుట్టుకుంటాం కదా, కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. పేపర్ పెట్టి ఐరన్ చేయండి ఇలా నీట్గా. నేనైతే తక్కువ హీట్లో పెట్టాను కానీ ఎందుకన్నా మంచిది, పేపర్ మీద పెట్టుకుని ఐరన్ చేసుకుంటేనే మనకి సేఫ్ అనమాట. సో అయిపోయింది, చూసారు ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో, చాలా నీట్గా వచ్చేస్తాయండి చూడండి.
చాలా బాగా వస్తుంది అనమాట ఫినిషింగ్ అయినా ఏదైనా సరే. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఈ కుట్టు విప్పేద్దాం. మీరు వీడియో మొత్తం చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏదైనా సరే ఎంత పెద్ద వాళ్ళదైనా సరే రెండే రెండు కొలతలు. ఒకటి వచ్చేసి క్లాత్ ఎంత ఉంది ఇంచెస్లో, తర్వాత నడుము లూజ్ ఎంత ఉంది ఇంచెస్లో. ఓకేనా? మీరు హాఫ్ ఇంచు ఫ్రిల్ పెట్టుకోవాలనుకుంటే నడుము లూజ్ని డబల్ డబుల్ చేసేసి డివైడ్ చేయండి. లేదు వన్ ఇంచ్ పెట్టుకుంటామనుకుంటే నడుము ఎంత ఉందో అంత పెట్టేసేయండి, డివైడ్ చేసేయండి. లేదు మేము రెండు ఇంచులు పెట్టుకుంటామంటే నడుముని సగం చేసేసేయండి, పదిహేను ఇంచులు ఏడున్నర. మళ్ళీ ఒకటిన్నర రెండున్నర అంటే దానికి ఇంకో స్టెప్ ఉంటుంది. అలా పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి, చక్కగా వచ్చేస్తుంది అనమాట. రెండు ఇంచులే ఎక్కువ చెప్పాలంటే, మళ్ళీ రెండున్నర పెట్టుకున్నా కూడా వెడల్పు ఎక్కువైపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఫ్రిల్స్ అనేవి. ఇప్పుడు నడుము దగ్గర పట్టీ అతుక్కోవాలి. అయితే నేను పట్టీ కోసం క్యాన్వాస్ ప్లస్ లైనింగు మళ్ళీ ఈ ఒరిజినల్ క్లాత్ మూడు తీసుకోవాలి. ఓకేనా? నేనైతే ఇది జస్ట్ శాంపుల్ కాబట్టి నేను ఈ క్లాత్తోనే కుడుతున్నాను. మీరు మాత్రం మీ ఒరిజినల్ మీద కుట్టుకుంటే మాత్రం ఈ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్, లైనింగ్ క్లాత్ కాకుండా క్యాన్వాస్ కూడా తీసుకుంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఉల్టా పెట్టేసుకుని నా మీద నా వైపు ఉల్టా పెట్టేసుకుని నేను స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసాను పట్టీకి. అదేవిధంగా మనకి ఒరిజినల్ లెహంగాకి కూడా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసాను. ఉల్టా నా వైపుకు ఉందండి లెహంగా, దీనిపైన ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్, ఎందుకంటే ఆ కుట్టు కింద ఫ్రిల్స్ మీద కుట్టు బయట కనిపించకూడదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎడ్జ్ చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. నాకు లెహంగాకి నడుము లూజు ఎంతైతే ఖర్చులతో తీసుకున్నానో అంతే పట్టి అనేది కరెక్ట్గా వచ్చేసింది. గీత పక్కన ఫ్రిల్లు పెట్టాలి, గీత మీద పెట్టకూడదు. మనం వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, గీత పైన పెట్టేస్తాం ఏముందిలే అని, కానీ గీత పక్కకు పెట్టాలన్నమాట. అదే మెయిన్ ట్రిక్ ఇక్కడ. నాకు గీత మీద పెట్టడం వల్ల తక్కువ వచ్చేసేది, గీత పక్కన పెట్టాలి. సో ఇలా ఫోల్డ్ చేసేసాను సీదా వైపుకి. ఇలా చిన్న ఫోల్డింగ్ చేస్తే అసలు ఫినిషింగ్ ఎంత బాగా వస్తుందంటే, మనకి లైనింగ్ పెట్టి అదేవిధంగా క్యాన్వాస్ పెట్టి మూడు పెట్టి కట్ చేసి కుట్టామంటే చాలా బాగా వస్తుందండి. మీరు రెండు ఇంచులు పట్టి వేయాలనుకుంటే ఐదు ఇంచులు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫోల్డ్ చేస్తాము, పైగా ఖర్చు కూడా తీసుకుంటాం కదా, అందుకని ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది మీకు పట్టి. ఇలాగ ఎక్కడా కూడా మీకు ముడతల కింద రాదండి, ఎందుకంటే మనం పక్కా కొలతలతోటి కుడుతున్నాం కదా, అందుకుని. పైన ఒక ఎడ్జ్కి ఒక స్టిచ్ వేస్తే ఇంకా లుక్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. మీకోసమే ఇలాగా నేను స్టిచ్ చేశాను చిన్నది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మీ పిల్లలకైనా సరే మీకైనా సరే నేను చెప్పిన ఫార్ములా యూజ్ చేయండి. సో నేను రెండున్నర ఒకటిన్నర అన్నాను కదా, దానికి ఏంటంటే మనం ఏం చేయాలంటే లాస్ట్లో చెప్తాను, ఓకేనా. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు లాస్ట్లో కూడా అలా one and half two and half అలా రావాలి అంటే హాఫ్ హాఫ్ ఎలా ఫార్ములా వేయాలో చెప్తాను.
అంతే అయిపోయిందండి. చూ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తిప్పేసుకుంటే మంచి ప్లేటెడ్ ఐరన్ ప్లేటెడ్ లెహంగా అయితే రెడీ అయిపోయింది. ఇలా పెట్టేసుకుని చక్కగా మనం బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా రెడీ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఫార్ములా కూడా చెప్తాను. రెండున్నర ఒకటిన్నర ఉంటే మాత్రం ఎలా తీసుకోవాలి ఏంటనేది. ఫైనల్ లుక్ అనేది చూడండి ఎంత చక్కగా ఉందో. చిన్నపిల్లలకైనా సరే బొమ్మకైనా సరే ఇలా కుట్టుకుని వేస్తే చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఫార్ములాకు అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, నాకు ఫ్రిల్లు హాఫ్ ఇంచ్ ఫ్రిల్ కావాలంటే నడుము లూజుని డబల్ చేసేసుకుని డివైడ్ చేసుకుంటే క్లాత్ డివైడెడ్ బై నడుము లూజుని డబల్ చేసుకుంటే వచ్చేసింది. వన్ ఇంచ్ కావాలంటే నడుము లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవచ్చు. రెండు ఇంచులు కావాలంటే నడుము లూజుని సగానికి మార్కింగ్ వేసేసుకుంటే ఏడున్నరకి వచ్చేస్తుంది. కానీ మనం ఒకటిన్నర రెండున్నర విడ్త్ తోటి ఫ్రిల్ కావాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మామూలుగా బండ గుర్తు ఏంటంటే ఒకటిన్నర అంటే ఇది వన్ ఇంచ్ యాడ్ చేసేయాలి. టూ పాయింట్ టూ కదా, దీనికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే త్రీ పాయింట్ త్రీ వస్తుంది ఫ్రిల్ విడ్త్ అదనమాట. అదే మాకు రెండున్నర ఇంచులు కావాలంటే రెండు ఇంచులకి ఎంత వచ్చింది, నాలుగున్నర వచ్చింది కదా, ఒక వన్ ఇంచ్ యాడ్ చేసేస్తే ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫోర్ అలా వస్తుంది. ఫార్ములా చెప్పాలంటే మాత్రం ఇక్కడ చూడండి, పదిహేను ఇంచులు నడుము లూజు డివైడెడ్ బై మనం ఫ్రిల్ ఎంత కావాలి, ఒకటిన్నర. సో ఎంత వచ్చింది, పది ఇంచులు వచ్చింది కదా. అప్పుడు మనం క్లాత్ డివైడెడ్ బై పది ఇంచులు చేస్తే మూడు మీద మూడు గీతలు వచ్చింది అనమాట. దగ్గర దగ్గర మనకి ఇంతే వచ్చింది. టూ పాయింట్ టూకి వన్ ఇంచ్ యాడ్ చేస్తే త్రీ పాయింట్ టూ అన్నాను కదా, ఇక్కడ త్రీ పాయింట్ త్రీ వచ్చింది. ఒక గీతే, ప్రాబ్లం లేదు. అంటే మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. టూ పాయింట్ టూ అంటే త్రీ పాయింట్ త్రీ మార్కింగ్ వేసుకోవాలి, ఫోర్ పాయింట్ ఫోర్ అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ అలాగా. ఇక్కడ చూడండి, మన నాకైతే ఇప్పుడు రెండున్నర ఇంచులు కావాలి మనకి ఫ్రిల్ విడ్త్. అప్పుడు ఏం చేయాలంటే పదిహేను అంటే నడుము లూజు డివైడెడ్ బై రెండున్నర చేస్తే మనకి ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులు క్లాత్ డివైడెడ్ బై ఆరు ఇంచులు చేస్తే ఐదున్నర. ఇక్కడ ఎంత వచ్చింది, రెండు ఇంచులకేమో మనకి నాలుగున్నర వచ్చింది. రెండున్నర ఇంచులు కావాలనుకుంటే మనం వన్ ఇంచ్ యాడ్ చేయాలి. అంటే ఇక్కడ వన్ ఇక్కడ వన్ పాయింట్ యాడ్ చేయాలి, ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేయాలి. ఐదు మీద ఐదు గీతలు ఫైవ్ పాయింట్ ఫైవ్. ఇది బండ గుర్తులు అనమాట. ఓకేనా, అర్థమైంది కదండి. సో అర్థం కాకపోతే మళ్ళీ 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 చూస్తూనే ఉండండి, వచ్చే వరకు చూస్తూనే ఉండండి. ఇదైతే చాలా ఈజీ అండి, నేను చెప్పేదైతే చాలా ఈజీ మాట. అదంతా కూడా మాస్టర్స్ వాడతారు, కానీ నేను ఈజీగా చెప్తున్నాను. చెప్తున్నాను కదా, త్రీ పాయింట్ త్రీ వస్తుంది ఇక్కడ, ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది అనమాట. అంటే వన్ అండ్ హాఫ్ కావాలి అనుకుంటే, ఇదేమో టూ అండ్ హాఫ్ కావాలనుకుంటే విడ్త్. అర్థమైందా? ఇదిగోండి, one inch one and half inch కావాలంటే దీనికి వన్ పాయింట్ వన్ యాడ్ చేయాలి, త్రీ పాయింట్ త్రీ అవుతుంది. ఇక్కడ వన్ పాయింట్ వన్ యాడ్ చేస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ అవుతుంది అది. ఓకేనా? స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. మళ్ళీ మళ్ళీ చూసి ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. కానీ గీత పక్కనే పెట్టాలండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ గీత ఉంది కదా, దీని పక్కన తీసుకొచ్చి ఇలాగా గీత పక్కన పెట్టాలి. గీత మీద పెడితే ఒక గీత అంతా తక్కువ వచ్చేస్తుంది. గీత పక్కన పెట్టాలి ఇలాగా. ఇలా గీ తీసుకొచ్చి మనం గీత పక్కన పెట్టాలన్నమాట. ఓకేనా? గీత మీద పెట్టకూడదు, గీత పక్కన పెడితేనే మనకు కరెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.